ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తమకు మరో 20 లోక్సభ స్థానాలు వచ్చి ఉంటే వారంతా జైల్లో ఉండేవారని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే భాజపాపై విమర్శలు చేశారు. జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్లో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో ఖర్గే భాజపాపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. లోక్సభ ఎన్నికల వేళ 400 పార్లమెంటు సీట్లు మావే అంటూ ప్రచారం చేసిన వారు ఎక్కడికెళ్లారు అంటూ ప్రశ్నించారు. వారి సీట్లు 240కి పడిపోయాయని పరోక్షంగా భాజపాకు ఖర్గే చురకలంటించారు. తమ కూటమికి మరో 20 సీట్లు వచ్చి ఉంటే వారంతా జైలుకెళ్లేవారని, వారు జైలుకెళ్లడానికి అర్హులని ఖర్గే మాట్లాడారు. అయితే ఆయన ఎవరి పేర్లను ప్రస్తావించలేదు. కొద్ది నెలల క్రితం జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో భాజపా 240 స్థానాలకి పరిమితమైంది. ఖర్గే వ్యాఖ్యలపై భాజపా తీవ్రంగా స్పందించింది. మల్లికార్జున ఖర్గే వ్యాఖ్యలు కాంగ్రెస్ ఎమర్జెన్సీ ఆలోచన ధోరణికి నిదర్శనమని భాజపా దుయ్యబట్టింది. ప్రతిపక్షంలో ఉన్న నేతలను జైల్లో పెట్టాలని ఖర్గే అన్నారని, ఇందిరాగాంధీ అదే పని చేశారని, అదే తీరును కాంగ్రెస్ కొనసాగించాలని అనుకుంటోందని భాజపా మండిపడింది.